హాయ్, హలో, నమస్తే. నేను మీ Nagesh Gangula. తల్లిని తిట్టారని, అలగాజనం అన్నారని, పరిటాల రవి గుండు కొట్టించాడని ప్రచారం చేశారని pawan kalyan తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోకుండా ఉంటాడా? ఉండగలడా? అన్నను అసెంబ్లీలో అంతమంది ముందు వాడు వీడు అంటూ బాలకృష్ణ దిగజారుడు వ్యాఖ్యలు చేస్తే మా అన్ననే అంటావా అని తెలుగుదేశంకి దూరమయ్యాడా? లేదు కదా. ఎన్ని తిట్టినా, ఎలా తిట్టినా, తన కార్యకర్తలను రక్తమోడేలా కొట్టినా కూడా ఏం చేసినా ఇంకో పదిహేను సంవత్సరాలు ఊడిగం చెయ్యాల్సిందే. ఇది తెలుగుదేశం పట్ల జనసేన నాయకుడి వైఖరి. ఇంచుమించుగా ఇదే విధానాన్ని ఫాలో అవుతున్నాడు పిఠాపురం తెలుగుదేశం నాయకుడు వర్మ. గెలిచిన గెలిచేంత వరకు వర్మ చేతులు పట్టుకుని బ్రతిమలాడిన pawan kalyan తీరా గెలిచాక తన అన్న నాగబాబుతో వర్మ నీ కర్మ అనిపించాడు. ఇదే మాట ఇంకెవరో అంటే వేరే లెక్కలే ఉండేదేమో. కానీ pawan kalyanని గెలిపిస్తే నిన్ను ఎమ్మెల్సీ చేస్తానని నమ్మబలికిన chandrababu ఆ ఎమ్మెల్సీ పదవిని వర్మకి కాకుండా pawan kalyan అన్న నాగబాబుకి ఇస్తే అదే నాగబాబు వర్మను నీ కర్మ అంటూ ఎగతాళి చేస్తే ఆ అవమాన భారం ఎలా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. నిజానికి క్షత్రియుడైన వర్మ పట్టించుకోవాలి, కానీ అవి పట్టించుకునేంత వీరోచితం కాదని తేలిపోయింది. మరి ఆయనలో ఏం లోపం పట్టుకున్నారో కానీ అడుగడుగునా వర్మకి అవమానాలు ఎదురవ్వడం, ఆయన కూడా pawan kalyan మాదిరిగానే భరిస్తూ ఉండడం జరుగుతోంది. ఇప్పుడు తెలుగుదేశం నాయకుడు మంత్రి నారాయణ వర్మ గురించి ఒక ఆడియో లీక్ లీక్ అయిన ఒక ఆడియోలో చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. ఏపీలో కూటమి ప్రభుత్వం ప్రస్తుతానికి పొరపచ్చాలు లేకుండా బాగానే ఉంటుంది. C M Chandrababu, deputy C M Pawan Kalyan ఒకరినొకరు గౌరవించుకుంటున్నారు, పరస్పరం మర్యాద ఇచ్చి పుచ్చుకుంటున్నారు. ఇది పై పైకి చూడడానికి చాలా సహజంగానే ఉంది. పార్టీల మధ్య భేదాభిప్రాయాలు కూడా లేకుండా చాలా జాగ్రత్త పడుతున్నారు. కానీ కింది స్థాయిలో మాత్రం ఆ స్థాయిలో సఖ్యత లేదు. ఈ విషయం పదే పదే బయటపడుతోంది. కింది స్థాయి అంటే మరి కార్యకర్తల స్థాయి అనుకోవచ్చు, అనుకోవాలి కూడా. కానీ అదే కాదు, కనీసం మంత్రుల స్థాయిలో కూడా సర్దుబాట్లు చేసుకోలేని పరిస్థితి ఏర్పడింది.
అనవసరపు వ్యాఖ్యలు కొంపలు ముంచేలా ఉంటున్నాయి. దీనికి తాజా ఉదాహరణగా మంత్రి నారాయణ చేసిన కామెంట్స్, నెల్లూరు జిల్లా tdp నేతలతో టెలికాన్ఫరెన్స్లో ఆయన చేసిన వ్యాఖ్యలు. టెలికాన్ఫరెన్స్లో ఎందుకు మాట్లాడవలసి వచ్చింది, ఏంటి అన్న కథలోకి వెళ్తే ఆయన చేసిన వ్యాఖ్యలు మాత్రం లీక్ అయ్యాయి. అందులో పిఠాపురం నియోజకవర్గ ప్రస్తావన కూడా ఉంది, వర్మ గురించిన ప్రస్తావన కూడా ఉంది. దీంతో చిత్ర విచిత్రంగా జనసేన నేతలు మంత్రి నారాయణపై గుర్రుగా ఉన్నారు. జనసేన మంత్రి నాదెండ్ల మనోహర్ మంత్రి నారాయణ వ్యాఖ్యలపై సన్నిహితుల వద్ద సీరియస్ అయిన విషయం బయటకు వచ్చింది. అసలేం జరిగింది అని వివరాల్లోకి వెళ్ళామనుకోండి, పూర్తి స్థాయిలో ఈ గొడవకి కారణం నెల్లూరు జిల్లా tdp నేతలే కావడం విశేషం. నెల్లూరు జిల్లాలో రేషన్ బియ్యం అక్రమ రవాణా అంటూ ఓ నాయకుడు బహిరంగ విమర్శలు చేశారు. ఓ నాయకుడు అన్నాం కదా అని ఆయనేమి చిన్న నాయకుడు అని మీరు అనుకుంటే పొరపాటే. ఆయన చిన్న నాయకుడు కాదు. Nellore urban development authority chairman Kotamreddy Srinivasa Reddy. ఆయన నెల్లూరు సిటీ నాయకుడు కావడంతో ఆ వ్యవహారం అనుకోకుండా నారాయణ మెడకు చుట్టుకుంది. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ ఆరోపణలతో నొచ్చుకున్నారు. తన శాఖపై మంత్రి నారాయణ అనుచరులు ఆరోపణలు చేశారని ఆయనకి చిర్రెత్తుకొచ్చింది. అందుకే ఆయన కూడా ఆయన శాఖ గురించి తాను తన వారితో మాట్లాడిస్తే ఊరుకుంటారా అని నారాయణ పట్ల ఆవేదన వ్యక్తం చేసినట్లు తెలిసింది. దీంతో మంత్రి నారాయణను tdp అధిష్టానం పిలిచి వివరణ కోరింది. మంత్రి నారాయణకి ఇదేమీ కొత్త కాదు, కానీ పిలిచి వివరణ కోరింది. ఆయన నెల్లూరు సిటీ నేతలతో వెంటనే టెలికాన్ఫరెన్స్ ఏర్పాటు చేశారు. ఎప్పుడైతే పైనుంచి వార్నింగ్ వచ్చిందో వెంటనే టెలికాన్ఫరెన్స్ ఏర్పాటు చేశారు. ఎన్డీఏ కూటమిలో విభేదాలు ఎన్డీఏ కూటమిలో విభేదాలు సృష్టించేలా ఏ ఒక్కరూ మాట్లాడొద్దని హితవు పలికారు. రాష్ట్ర ప్రభుత్వంలోని మూడు పార్టీలు సఖ్యతతో ఉన్నాయని, దాన్ని దెబ్బతీయవద్దని నాలుగు మంచి మాటలే చెప్పారు. ఆ ఆడియో ఇప్పుడు వైరల్గా మారింది. అదేంటి నాలుగు మంచి మాటలే చెప్పారంటూ వీడియో ఎందుకు వైరల్గా మారింది? కారణం, ఆ టెలికాన్ఫరెన్స్లో నారాయణ పిఠాపురం నియోజకవర్గంలో tdp జనసేన మధ్య ఉన్న విభేదాల గురించి ప్రస్తావించడమే. ఇది ఈ ఎపిసోడ్కి కొసమెరుపు. నారాయణ చేసిన ఈ వ్యాఖ్యలని, ఆ ఆడియోని social media బాగా వైరల్ చేస్తోంది. ఈ ఆడియోలో ఆయన పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ గురించి తీవ్రమైన వ్యాఖ్యలే చేశారు. ఆడియో కాల్లో మంత్రి నారాయణ మాట్లాడుతూ పిఠాపురంలో మాజీ ఎమ్మెల్యే వర్మను పూర్తిగా జీరో చేశామని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒక మాజీ ఎమ్మెల్యేని వర్మని పూర్తిగా జీరో చేశామని సంచలన వ్యాఖ్యలు చేయడం కలవరం రేపదా?
కేవలం pawan kalyan కోసమే వర్మను జీరో చేశామని ఆయన సుస్పష్టంగా చెప్పారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు వర్మకు రోజు ఏదో ఒక గొడవ జరుగుతోందని తెలిపారు. సీఎం chandrababu వార్నింగ్ ఇచ్చారని, తనను జీరో చేశారని వర్మ గత నాలుగు నెలలుగా చెప్పుకుంటున్నారని మంత్రి నారాయణ మళ్ళీ గుర్తు చేశారు. ఆయనకి ఆయనకు ఆయనే మళ్ళీ చెప్పుకున్నారు, మళ్ళీ చెప్పారన్న విషయం నారాయణ గుర్తు చేశారు. పిఠాపురంలో వర్మ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండాలని స్వయంగా చంద్రబాబే వార్నింగ్ ఇచ్చారని ఆడియోలో తెలిపారు. వార్నింగ్ ఇచ్చింది చంద్రబాబే. ఈ మాటల్ని వారిని ఆ ఆడియో ద్వారా నారాయణ తెలిపారు. అంతేకాకుండా జనసేన వాళ్ళు పిలిస్తేనే వర్మ వెళ్ళి మాట్లాడాలని, లేకపోతే నిశ్శబ్దంగా ఉండాలని సీఎం నుంచి మాకు స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయని మంత్రి నారాయణ అన్నారు. పార్టీ ఇంటర్నల్ విషయాలపై ఏమీ మాట్లాడొద్దని, ఎవ్వరైనా లైన్ దాటి మాట్లాడితే వ్యవహారం వేరేలా ఉంటుందని మంత్రి నారాయణ ఈ టెలికాన్ఫరెన్స్లో తెలిపారు. లీక్ అయిన ఈ ఆడియో ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో తీవ్ర చర్చకు దారితీస్తుంది. ఇది ఇలా ఉండగా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ త్యాగం వల్ల ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ గెలిచారని ఎవరన్నారో గుర్తుందా? ఇటీవలనే అంబటి రాంబాబు గారు అన్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో tdp, జనసేన, బీజేపీ కూటమి ఏర్పడడంతో pawan kalyan పిఠాపురం నుంచి పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. దీంతో వర్మ తన సీటును త్యాగం చేయాల్సి వచ్చింది. ఈ నిర్ణయంపై ఆయన అనుచరులు అభ్యంతరం తెలిపారు. ఇష్టానుసారం మహిళలు కూడా దుమ్మెత్తిపోయడం మనకు తెలిసిందే. అయినా కూడా కూటమి పవన్ గెలుపు కోసం వర్మ పోటీ చేయకుండా పవన్ కళ్యాణ్కు అవకాశం ఇచ్చారని, అతని త్యాగం వల్లనే పవన్కు బాగా కలిసి వచ్చిందని సమాచారం. ఏదైతే పవన్ కళ్యాణ్ని pawan kalyan సీట్ కోసం ఈయన తప్పించేసి ఆయనకి ఇవ్వడం జరిగింది. అయితే ఈ క్రమంలోనే అంబటి రాంబాబు pawan kalyan గెలుపుపై వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. pawan kalyan సొంతంగా గెలవలేదని, బలమైన ఓటు బలం ఉన్న వర్మ త్యాగం వల్ల పిఠాపురంలో గెలవగలిగా గెలవగలిగారని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇది వాస్తవం, ఎవరు అవునన్నా కాదన్నా ఇదే వాస్తవం. పవన్ గెలుపుకు పూర్తి క్రెడిట్ వర్మకు ఇవ్వాలని, వర్మ సహకారం లేకపోతే పవన్ గెలవడం కష్టమయ్యేది అని అంబటి రాంబాబు అనడం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు వర్మను కించపరుస్తూ నారాయణ మాట్లాడిన మాటల ఆడియో బయటకు రావడం వలన ఏం జరుగుతుంది? ఒకసారి మీరేమైనా చెప్పగలుగుతారా? ఈ ఆడియో బయటకు రావడం వల్ల ఏం జరుగుతుంది? ప్రస్తుతానికి ఇది టీ కప్పులో తుఫానే అనుకోవాలి. కూటమి బలంగా ఉండాలని అధినేతలు మరింత బలంగా కోరుకుంటున్నారు. బీజేపీని పక్కన పెట్టేద్దాం, పెద్దగా లెక్కలోకి తీసుకోవాల్సిన పని లేదు. కానీ tdp జనసేన మధ్య బాండింగ్ మాత్రం చాలా బలంగా ఉంది. నారాయణ నాదెండ్ల మధ్య ఉన్నాయని అనుకుంటున్న ఈ విభేదాలు ఒకసారి కూర్చుని మాట్లాడుకుంటే తొలగిపోయేవే. అయితే పార్టీ అంతర్గత వ్యవహారాలుగా ఉండాల్సిన టెలికాన్ఫరెన్స్ మాటలు వీడియో కాన్ఫరెన్స్లు రచ్చకెక్కితే అది కూటమికి ప్రమాదం అని చెప్పక తప్పదు. ఈ విషయంలో కూటమి నేతలు చాలా అప్రమత్తంగా ఉన్నారు. నిజానికి టెలికాన్ఫరెన్స్లో మాట్లాడుకునే విషయాలు బయటికి ఎలా వస్తాయి, ఎవరి వల్ల వస్తాయి? ఆ టెలికాన్ఫరెన్స్లో ఉన్నవారి వల్లనే కదా. అలా వచ్చిన వాటి గురించి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అందుకే కూటమిలో విభేదాలు ప్రతిపక్షం కలలుగానే మిగిలిపోతాయి. ఏదైతే కూటమిలో విభేదాలు వస్తాయని ప్రతిపక్షం అనుకుంటుంది, అవి ఎప్పటికీ నెరవేరవు. తిట్టుకుంటాం, కొట్టుకుంటాం, బానిసలుగా పడి ఉంటాం. కింది స్థాయి కేడర్కి, కార్యకర్తలకి ఎన్ని అవమానాలు జరిగినా భరించాల్సిందే. ఎందుకంటే విడిపోతే ఓడిపోతాం అనే భయం ముమ్మాటికి కళ్ళలో కూడా వెంటాడుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో ఈవీఎంలు సహకరించాయని మళ్ళీ ఈవీఎంలే సహకరిస్తాయనే భ్రమలు కూటమి నేతల్లో లేవు. ఇప్పటికే చావు గంటికలు చెవుల్లో మారుమోగుతున్నట్లు ఓటమి భయం కూటమి నాయకులకు చాలా సుస్పష్టంగా కనపడుతోంది. మోడీ అండదండలు జగన్మోహన్ రెడ్డికి బలంగా ఉండడం, అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర గడిచినా కూడా ఏ విధంగా చూసినా, ఏ వంకతో చూసినా, ఏ మిషతో చూసినా జగన్మోహన్ రెడ్డిపై ఆధిక్యత చూపలేకపోవడం తెలుగుదేశం జనసేనలను బాగా కృంగతీస్తోంది. ఈసారి కూటమిగా వచ్చినా కూడా చావు దెబ్బ తప్పేలా లేదని బలమైన నమ్మకంలో ఎవరు తెలుగుదేశం, జనసేన వారి నాయకులు, కేడరు అంతా పార్టీలకు వారు సర్దుకుపోతూ, ఉభయలు కూడా సర్దుకుపోతూ మౌనంగా అవమానాలు దిగమింగుకునే పనిలో ఉన్నారు. ఈ అవమానాలు భరించడంలో pawan kalyan, పిఠాపురం వర్మలే మిగిలిన వారికి ఆదర్శమవుతున్నారు. ఇలా pawan kalyan కానీ పిఠాపురం వర్మ కానీ పవన్ కళ్యాణ్ని తల్లిని తిట్టినా, వారి మొత్తం పార్టీనే అలగాజనమని దూషించినా, అలాగే వర్మకి ఎన్ని రకాల అవమానాలు చేసినా వీరికి ప్రత్యామ్నాయం లేదు అన్నట్లు ఎంతసేపు తెలుగుదేశానికి జనసేన బానిసగా ఉంటుంది. అలాగే వర్మ కూడా తెలుగుదేశాన్ని మాత్రమే నమ్ముకుని ఉన్నారు. చూద్దాం, మీ అందరి అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు రావడం కోసం, నేను చేసే ప్రతి వీడియో మీకు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. నమస్తే.